Hello everyone, welcome back to my channel Taj Daily Life Vlogs. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో మనం షేర్ చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి నల్లగారం అండి. దీన్ని కారపొడి అని కూడా అంటారు. ఈ కారపొడి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, లేదంటే దోశల్లో కానీ చాలా బాగుంటుంది. ఈ నల్లగారం ఎలా రెడీ చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఎండుమిర్చిని ఈ విధంగా తొడాలు తీసేసి హాఫ్కి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ కరివేపాకును కూడా చక్కగా తాజా కరివేపాకుని ఈ విధంగా మనం తీసేసుకొని కడిగి శుభ్రంగా ఆరబెట్టి రెడీగా పెట్టుకోవాలి. కరివేపాకుని డైరెక్ట్గా తినమంటే ఎవరు తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా కారపొడిలో వేసుకొని తీసుకుంటే అందరికీ తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళను కూడా ఈ విధంగా ఫ్రై చేసేసి పొట్టు తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఈ విధంగా గిన్నె పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ విధంగా ధనియాలను కూడా వేసుకొని ధనియాలు కాస్త ఫ్రై అవనివ్వాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త ఫ్రై అవనిస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో తాలింపు గింజల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు తాలింపు గింజలను యాడ్ చేసుకొని ఈ ధనియాలు అండ్ అలాగే తాలింపు గింజల్ని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళని కూడా ఇందులో యాడ్ చేసుకొని అవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసినవి కాబట్టి కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా రెడీ అయిన దాంట్లో మనం కాస్త ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని కూడా ఈ ఆయిల్లో వేసుకొని కాస్త ఒకసారి అటు ఇటు కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఫ్రై అవ్వడం సరిపోతుందన్నమాట. వీటిని చల్లారడం కోసం ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఎండుమిర్చి ఫ్రై అవుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేసుకుంటే అవి డీప్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి ఆడబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే మాడిపోతాయి, అవి ఫ్రై అవ్వవు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కాస్త జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చక్కగా చల్లారనివ్వాలి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయింది. ఆ విధంగా ఫ్రై అయితేనే మనకి ఆరోమా అనేది చక్కగా కుదురుతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకొని వీటిని అన్నింటినీ ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా బరకగానే మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ వేసుకున్నాక మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఎక్కువ బరకగా కాకుండా అలానే మెత్తగా పౌడర్లా కాకుండా ఈ విధంగా మనం అన్నిటినీ మిక్సీ చేసేసుకొని పెట్టుకుంటే మనకి కారపొడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా బౌల్లో తీసుకొని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనకి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ కారపొడి ఇడ్లీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తిన్నామంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ నల్లగారం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.